అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manam TV. నేను మీ మనోజ్. హాస్టల్స్లో ఉండే అమ్మాయిలు కావచ్చు, అబ్బాయిలు కావచ్చు. ఒకప్పుడు అమ్మాయిలకి సపరేట్ హాస్టల్స్ ఉండేవి, అబ్బాయిలకి సపరేట్ హాస్టల్స్ ఉండేవి. ఇప్పుడు ఉన్నాయనుకోండి, అది వేరే విషయం. బట్ ఇప్పుడు కొంచెం వెస్ట్రన్ కల్చర్ యాడ్ అవుతుంది కాబట్టి ఇప్పుడు కో లివింగ్ హాస్టల్స్ వచ్చాయి. సో ఇది కో లివింగ్ హాస్టల్స్లో ఉండడం నేను తప్పనట్లేదు, ఉండే వాళ్ళని తప్పట్టట్లేదు. కానీ కో లివింగ్ హాస్టల్స్లో ఉండి ఎవరైతే తప్పులు చేస్తున్నారో, కొన్ని అరాచకాలు చేస్తున్నారో, రెడ్ హ్యాండెడ్గా అమ్మాయిలు బుక్ అవుతున్నారో, సో వాళ్ళ గురించి మాత్రమే, అందరినీ నేను అనట్లేదు. అండ్ మ్యాటర్ ఏంటంటే, హైదరాబాద్ నగరం వేగంగా విస్తరిస్తుంది. ఒకప్పుడు కొన్ని ప్రాంతాలకు మాత్రమే కొన్ని హోటల్స్, మెయిన్ మెయిన్ హోటల్స్ కానీ చిన్న 2 to 5 star hotels పరిమితమయ్యేవి. ఇప్పుడు అన్ని ప్రాంతాలలో మంచి మంచి హోటల్స్ వస్తున్నాయి. సో ముఖ్యంగా హైదరాబాద్ నగరం అత్యంత ప్రైమ్ ఏరియా, అంటే కొంచెం ఖరీదైన ఏరియాగా పేరుంటుంది. లైక్ మాదాపూర్ కావచ్చు, గచ్చిబౌలి కావచ్చు, నానక్రాంగూడ కావచ్చు, ఫినాన్షియల్ డిస్ట్రిక్ట్ కావచ్చు. సో ఇక్కడ హోటల్స్ అండ్ హాస్టల్స్ కూడా గట్టిగా ఉంటాయి. సో ఇటీవల కాలంలో కో లివింగ్ హాస్టల్స్ ఏర్పాటయ్యాయి, అందరూ తెలిసిన విషయం ఇది. సో వీటిపై రకరకాల ఆరోపణలు వినిపిస్తున్నప్పటికీ వీటిని చాలా సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నారు వాటి నిర్వాహకులు. మాదాపూర్ ప్రాంతంలో ఉన్న హోటల్స్ అండ్ కో లివింగ్ హాస్టల్స్లో చాలా అసాంఘిక కార్యకలాపాలు జరుగుతున్నాయి. మరి వీళ్ళు ఎవరికి చెప్పి చేస్తున్నారు, లేకపోతే ఎందుకంటే బేసిక్గా ఇలాంటి కార్యకలాపాలు ఎవరికి చెప్పకుండానే చేస్తారు. కానీ అక్కడ ఉన్న హాస్టల్, కోలివింగ్ హాస్టల్ యాజమాన్యం కూడా తెలియకుండా చేస్తున్నారా, లేకపోతే వాళ్ళ హస్తం కూడా ఉందనేది ఇక్కడ చాలా దౌర్భాగ్యమైన పరిస్థితి. ఇంకోటి ఏంటంటే, దీంతో అంటే కొంచెం ఈ లోకల్గా ఉన్న పిఎస్లకి వాటికి వీటికి కాస్త కూస్త సమాచారం ఉన్నా ఆ కోలింగ్ హాస్టల్స్ నిర్వహిస్తున్నారని. సో వీళ్ళు అప్పుడప్పుడు వెళ్ళి అసలు అక్కడ హ్యూమన్ ట్రాఫికింగ్ ఏమైనా జరుగుతుందా, ఏమన్నా సెక్సువల్ థింగ్స్ ఏమన్నా జరుగుతున్నాయా ఏంటని చెప్పి వాళ్ళు వెళ్ళి చూస్తారు, వచ్చేస్తున్నారు. కానీ రీసెంట్గా జరిగిన ఒక హాస్టల్, ఆ హాస్టల్ పేరు, కోలివింగ్ హాస్టల్ పేరు నేను మెన్షన్ చేయట్లేదు, కానీ ఆ హాస్టల్స్లో ఈ యాంటీ హ్యూమన్ ట్రాఫికింగ్ పోలీసులు వెళ్ళి రైడ్స్ చేశారు. సో వాళ్ళకి దిమ్మ తిరిగే నిజాలు బయటకు వచ్చాయి. దాదాపుగా 10 మంది విదేశీ అమ్మాయిలు అక్కడ రూమ్స్ తీసుకొని, దీంట్లో బేసిక్గా కోలివింగ్లో 2 షేర్ ఉంటుంది, సింగిల్ షేర్ ఉంటుంది, 3 షేర్ ఉంటుంది. 4 షేరింగ్ కొంచెం తక్కువ ఉంటాయి అనమాట. అంటే లైక్ అంటే వాళ్ళ ఇదిని బట్టి నార్మల్గా ఉండే మేల్ హాస్టల్స్ అయినా ఫీమేల్ హాస్టల్స్ అయినా వాటిల్లో 4 షేర్ ఉంటుంది, 3 షేర్ ఉంటుంది, 2 షేర్ ఉంటుంది ఆబ్వియస్లీ. కానీ కోలివింగ్లో మాత్రం ఎక్కువ ఎవరన్నా ఒక అమ్మాయి ఒక అబ్బాయి ఉన్నారంటే 2 షేరే ప్రిఫర్ చేస్తారు. ఇద్దరు అమ్మాయిలు ఒక అబ్బాయి సంథింగ్ అట్లా అనుకోండి, అప్పుడు ఇంకా వాళ్ళ బాధ వాళ్ళు పడతారు. సో ఇలాంటి వాటిపై కొంచెం ఈ యాంటీ హ్యూమన్ ట్రాఫికింగ్ పోలీసులు కొంచెం ఫోకస్ పెట్టారు. వాళ్ళు వెళ్ళి సడన్గా అక్కడ హాస్టల్ పైన రైడ్ చేస్తే దిమ్మ తిరిగే నిజాలు బయటకు వచ్చాయి భయ్యా. అసలు ఎవరు ఎక్స్పెక్ట్ చేయని విధంగా దాదాపుగా నలుగురు అబ్బాయిలు, ఇక్కడ తెలంగాణకు సంబంధించిన అబ్బాయిలు, దాంట్లో ఇద్దరు ఆంధ్ర వాళ్ళు కూడా ఉన్నారు. సో హైదరాబాద్లో బుక్ అయ్యారు. అండ్ 10 మంది విదేశీ అమ్మాయిలు ఇక్కడ కొన్ని వాటికి పాల్పడుతూ రెడ్ హ్యాండెడ్గా పోలీసులకి చిక్కారు. సో ఇక్కడ మ్యాటర్ ఏంటంటే, నేనేమంటానంటే వీళ్ళు ఎక్కడి నుంచో వచ్చి వెళ్ళటం, ఇలాంటి పనులు చేయటం, అండ్ ఇక్కడున్న Co living Hostels యాజమాన్యాలు ఎవరైతే ఉన్నాయో వాళ్ళు కనీసం ఎంట్రీ బుక్ కూడా మెయింటైన్ చేయకుండా ఎవరు వస్తున్నారు, ఎవరు ఇన్ను, ఎవరు అవుట్, ఎవరు ఎవరి తాలూకా గెస్ట్. సపోజ్ ఒక Co living హాస్టల్లో ఒక సమ్ ఎక్స్ అనే పర్సన్ ఉన్నారు. సో ఆ ఎక్స్ అనే పర్సన్ కోసం వైజెడ్ అనే వాళ్ళు వచ్చారు. కనీసం వాళ్ళకి మినిమం థింగ్స్ ఏంటంటే ఎంట్రీ చేసుకోవాలి. దానివల్ల ఏంటంటే రేపొద్దున ఎప్పుడన్నా వాళ్ళు డ్రగ్స్ కేసులో దొరికినా, లేదంటే గంజాయి కొట్టి దొరికిపోయినా, ఇలాంటి ఇల్లీగల్ యాక్టివిటీస్ చేసి దొరికిపోయినా దానికి సంబంధించిన డేటా ఉంటుంది. ఎవరు వచ్చారు, ఎవరిని కలిశారు, ఏంటి, దీని వెనకాల తీగ లాగితే డొంక కదిలే ప్రయత్నం చేయొచ్చు. కానీ అక్కడ యాజమాన్యాలు కూడా కొంచెం లైట్ తీసుకుంటున్నాయి. ఎందుకంటే Co living Hostels ఎలా ఉంటుందంటే వాళ్ళు ఎంతవరకు మెయింటెనెన్స్ ఇచ్చామా, వాళ్ళకి కావాల్సిన ఫ్రీడమ్ ఇచ్చామా అన్నట్టుగా చూస్తారు తప్ప, ఎందుకంటే అసలుకే వాళ్ళు అప్పటి నుంచి ఒక అబ్బాయి ఒక అమ్మాయి అప్పటిదాకా వాళ్ళ హాస్టల్స్లోనే, అంటే మేల్ అయితే మేలు, ఫీమేల్ అయితే ఫీమేల్ హాస్టల్స్లో ఉండి విసిగి వేసారిపోయి ఒక కొత్త కల్చరు, అమ్మాయిలు అబ్బాయిలు కలిసి తినొచ్చు, కలిసి ఉండొచ్చు, కలిసి అంటే వాళ్ళ థింగ్స్ని షేర్ చేసుకోవచ్చు. అలాంటి ఆ ఇదిలో వచ్చిన వాళ్ళకి ఇంకొంచెం ఫ్రీడమ్ యాడ్ అయితే ఇంకెలా ఉంటుంది, ఇంకా చేయరాని తప్పులు మొత్తం చేస్తారు. దానికి తోడు ఇంట్లో ఉన్న పేరెంట్స్కి అంటే డబ్బులు కావాలని పీడిస్తూ ఉంటారు. సో ఒక అమ్మాయిని తీసుకుందాం. ఒక రీసెంట్గా జరిగింది, ఒక 2 months back ఈ ఇన్సిడెంట్ జరిగింది. అప్పుడు వీడియో చేద్దాం అనుకున్నా కానీ అప్పుడు కుదరలేదు. సో 2 months back ఏంటంటే మాదాపూర్లో ఒక హాస్టల్లో ఒక అమ్మాయి స్టేయింగ్ చేస్తుంది. ఆ అమ్మాయి ఒక సాఫ్ట్వేర్ కంపెనీలో అమ్మాయి వర్కింగ్. తనకి ఒక 35,000 వరకు పర్ మంత్ శాలరీ వస్తుంది. అయితే ఈ అమ్మాయి రెడ్ హ్యాండెడ్గా ఒక అబ్బాయితో దొరికిపోయింది. ఇంట్లో ఏం చెప్పింది, లేదు నేను రూమ్ తీసుకొని ఉంటున్నాను సింగిల్గా, నాకు డబ్బులు సరిపోవట్లేదు అని చెప్పింది. ఈ అమ్మాయి డబ్బులు అడుగుతుందని చెప్పి వాళ్ళ ఇంట్లో వాళ్ళు కూడా వేస్తున్నారు. సరే మళ్ళీ పాప ఎక్కడ ఇబ్బంది పడుతుందని చెప్పి వేస్తున్నారు. కట్ చేస్తే ఆ అమ్మాయి ఒక అబ్బాయితో కో లివింగ్లో ఉంటుంది. ఆ వచ్చి ఆ కో లివింగ్ దగ్గర నా ఇంట్లో వాళ్ళు రచ్చరచ్చ చేసి ఆ అమ్మాయిని ఇంటికి తీసుకెళ్ళిపోయి ఆ అమ్మాయి పెళ్లి చేశారు. సో ఇలాంటి అంటే కనిపించని దారుణాలు చాలా ఉంటాయి. సో దీని ముసుగులో నేను కొన్ని నా నోటితో నేను చెప్పలేనివి కూడా చాలా ఉన్నాయి. సో కొంచెం వృత్తిధర్మం రీత్యా కొంతమంది మారాలి, కొంతమంది పేరెంట్స్ కొంచెం వాళ్ళలో ఒక ఒక చైతన్యం రావాలనే ఒక ఇదితో చెప్తున్నాను తప్ప దీని వెనకాల జరిగే చీకటి దందా గురించి లేకపోతే ఇంకోటి ఇంకోటి చెప్తే నిజంగా పేరెంట్స్ అమ్మాయిల్ని హాస్టల్స్కి పంపించాలంటేనే భయపడతారు. మా అమ్మాయి ఏం అక్కర్లేదు, ఏం జాబ్ చేయాల్సిన అవసరం లేదు, మాతో ఉంటే చాలు అని అనుకుంటారు అనమాట. సో అవన్నీ నేను నా నోటితో నేను చెప్పకపోయినా సరే కొంచెం మీ అమ్మాయి కానీ మీ అబ్బాయి కానీ మీకు దూరంగా ఉంటూ హాస్టల్స్లో ఉంటున్నాం అని చెప్తే ఒక కంటి కనిపెట్టి ఉంచండి. ఎందుకంటే ఒక అమ్మాయి పాడైపోతే తన పక్కన ఉన్న ఫ్రెండ్స్ కూడా వాళ్ళ ఈ పాడైపోయిన అమ్మాయి ఇంపాక్ట్ ఆ అమ్మాయి చుట్టూ ఉండే ఫీమేల్ ఫ్రెండ్స్ మీద చాలా గట్టిగా ఇంపాక్ట్ చూపుతుంది. సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ ఒక అమ్మాయి మంచిగా మెయింటైన్ చేస్తుంది, ఆ అమ్మాయికి శాలరీ ఏమో తక్కువ, సో అన్ని రకాల మెయింటెనెన్స్ అవుతున్నాయి, నెల చివరి వచ్చేసరికి ఈఎంఐలు కట్ అయిపోతున్నాయి, ఇంకా తన మేకప్ సంబంధించిన తన ట్రావెల్ సంబంధించిన అన్ని ఎక్స్పెన్సెస్ గట్టిగా జరుగుతున్నాయి. కానీ కట్ చేస్తే ఆ అమ్మాయి శాలరీ చాలా తక్కువ. కానీ ఇలాంటి సమయంలో వాళ్ళు ఏమనుకుంటారంటే ఏం చేస్తుంది ఇది, దీని మెయింటెనెన్స్ ఎంత ఉంది, కానీ కట్ చేస్తే శాలరీ ఎంతో లేదు, ఇలాంటి ఎన్నో డౌట్స్ వస్తూ ఉంటాయి. సో దానివల్ల ఒకసారి చూస్తారు, రెండుసార్లు చూస్తారు, మూడోసారి వాళ్ళ మైండ్ కూడా కొంచెం మారే అవకాశం ఉంటుంది. సో ఇన్ని కాన్సిక్వెన్స్ ఉన్న నేపథ్యంలో దూర ప్రాంతాల్లో ఏపీలో ఉండి ఆ అమ్మాయిలు హైదరాబాద్లో ఉంటూ హాస్టల్స్లో ఉంటూ మేము రూమ్లో ఉంటున్నాం, నాతో పాటు అమ్మాయిలే ఉంటున్నారు అంటే పొరపాటును నమ్మొద్దు. ఇక్కడ నేను అందరు అమ్మాయిలు తప్పులు చేస్తారనో, అందరు అమ్మాయిలు మంచి వాళ్ళు కాదనో, కోలివింగ్స్లో ఉండేవాళ్ళు అలాంటి వాళ్ళే నేను ముద్ర వేయట్లేదు. కానీ కొంతమంది ఇప్పుడు విదేశీ అమ్మాయిలు దొరికారు, ఆ విదేశీ అమ్మాయిలతో ఇక్కడ ఉన్న అబ్బాయిలతో వ్యభిచారం చేపిస్తున్నారు, వాళ్ళు రెడీ హ్యాండ్గా దొరికిపోయారు. సో ఇలాంటి నేపథ్యాల్లో చాలా బయటికి రానివి చాలా ఉన్నాయి. సో బయటకు వచ్చేవి కొన్నే ఉంటున్నాయి, ఎక్కడో నెలకు ఒకటి రెండు నెలలకు ఒకటి జరుగుతున్నాయి, కానీ జరిగేది మొత్తం ఎక్కడో జరుగుతుంది. ఒకప్పుడు ఓయో రూమ్స్ అంటే ఆహా ఇట్లా అట్లా అనేవాళ్ళు, కానీ ఇప్పుడు కో లివింగ్స్ కల్చర్ వచ్చాక హైదరాబాద్లో ఎప్పుడైతే ఎంటర్ అయిందో దాదాపుగా ఈ కో లివింగ్ కల్చర్ వచ్చాక మరీ విపరీతంగా దందా స్టార్ట్ చేశారు. సో ఎక్కడి నుంచో నార్త్ నుంచి విదేశాల నుంచి అమ్మాయిలు తెప్పించడం, ఆ అమ్మాయిలు ఇక్కడ కో లివింగ్ హాస్టల్స్లో ఉంచడం, వాళ్ళు ఏదో జాబ్ చేస్తున్నారనో ఏదో ఒక ఫేక్ ఐడీలు క్రియేట్ చేసి ఇదో పెద్ద మాఫియా నడుస్తుంది దీని వెనకాల. ఎందుకంటే ఎవరైతే కాస్త దిగువ స్థాయి మధ్యతరగతి వాళ్ళు ఉంటారో ఆ అమ్మాయిలను టార్గెట్ చేసుకొని ఆ అమ్మాయిలతో వ్యభిచారం చేపిస్తూ దాదాపుగా వీళ్ళు నెలకి కనీసం 2 లక్షల నుంచి 3 లక్షల వరకు వీళ్ళకి అమ్మాయిలకి ఇచ్చుకుంటూ వాళ్ళు అంతకంటే ఇంకా ఎక్కువ 5 లక్షల వరకు వాళ్ళు సంపాదిస్తూ సో ఇలా హ్యూమన్ ట్రాఫికింగ్ పాల్పడుతున్నారు చాలామంది. సో ఏదేమైనా సరే నేను ఫైనల్గా చెప్పేది అంటే ఉన్న కోలివింగ్ హాస్టల్స్లో ఎవరైతే ఉంటున్నారో వాళ్ళు కొంచెం జాగ్రత్తగానే ఉంటే మంచిది. బెటర్ ఇంట్లో వాళ్ళకి ఏ ఇన్ఫర్మేషన్ అయినా సరే షేర్ చేయండి. సో దానివల్ల ఏంటంటే రేపొద్దున మీకేమన్నా ఇబ్బంది అయినా సరే వాళ్ళు కొంచెం రియాక్ట్ అవ్వడానికి కుదురుతుంది. లేదు కోలివింగ్లోనే ఉంటాం మేము, మాకు ఈ కల్చర్ అనేది మాకు చాలా ఇంపార్టెంట్ ఉండాలి, ఇలాగే మేము మెయింటైన్ అవుతాం అంటే వన్ ఫైన్ డే దేనికైనా సరే కర్మ అనేది ఉంటుంది. సో ఆ టైం వచ్చినప్పుడు అది మనకి రిటర్న్ అవుతుంది ఏ రూపంలో అయినా సరే. సో ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే, తల్లిదండ్రులకి ఒక ముఖ్య గమనిక, మీ పిల్లలు హైదరాబాద్లో Co living హాస్టల్లో ఉంటున్నారా, రూమ్లో ఉంటున్నారా, లేకపోతే మెన్స్ హాస్టల్లో ఉంటున్నారా, విమెన్స్ హాస్టల్లో ఉంటున్నారా, కరెక్ట్గా కనుక్కొని మీరు ఒకసారి ఫ్రీక్వెంట్గా కనీసం మంత్లీ వన్స్ అయినా వాళ్ళ దగ్గరికి వచ్చి విజిట్ చేసి వాళ్ళు ఏం చేస్తున్నారు ఏంటనేది మస్ట్గా తెలుసుకోండి. లేదంటే రేపొద్దున మీ పిల్లల పేర్లు లేకపోతే మీ పిల్లల గురించి టీవీల్లోనో న్యూస్లోనో వస్తే నిజంగా అది విని తట్టుకోవడం చాలా కష్టం. కాబట్టి నా ముఖ్య గమనిక పేరెంట్స్ అందరికీ. సో ఈ వీడియో గురించి అని ఇంకొక విషయం చెప్తున్నా. సో పర్టికులర్గా నేను ఏ అమ్మాయిని ఏ అబ్బాయిని ఇలాంటి పనులే చేస్తారు, అందరు అమ్మాయిలు ఇలాంటి వాళ్ళు అని అనట్లేదు. ఎవరైతే ఇలాంటి పనులకు పాల్పడ్డారో ఇప్పటి వరకు సరే, వాళ్ళ పేర్లు మనం బయటికి చెప్పాల్సిన అవసరం కూడా లేదు, వాళ్ళని నిందించాల్సిన అవసరం లేదు, వాళ్ళు మారితే చాలు అని అనుకుంటాం. సో అలాంటి వాళ్లకు చెప్తున్నా, ఎవరిని ఉద్దేశించి ప్రత్యేకంగా ఎవరి మీద గురించి కాదు. సో అందరూ బాగుండాలని, సో ఇలాంటి కల్చర్ పోవాలని తప్ప ఇంకేం ఉద్దేశం కాదు. సో ఈ వీడియో గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో చెప్పండి.